బస్తీ వాసులు ఎవరు పట్టించుకుంటలేరు. నాకు ఓటే నాకు ఓటే అని ఎప్పుడైతే ఈ ఎలక్షన్లు ఉన్నారంటేనే మా ఇంటికి వస్తారు.
ఉమ్,
ఎలక్షన్లు లేకపోతే మా ఇంట్లో నువ్వు అన్నదమ్ముళ్ళు కొట్లాడుకున్నా, ఎవరో ఎవరు ఎవరో ఒకరు కొట్లాడుకున్నా బస్తీ వాళ్ళు ఎవరు చెయ్యట్లేదు.
ఉమ్, ఉమ్,
బస్తీ వాళ్ళు మా అసలు మా మెట్లు ఎక్కనిక కూడా లేదు.
ఉమ్. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల పేదల ప్రభుత్వం అని చెప్తున్నారు కదా.
పేదల ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మా దగ్గరికి రావద్దు, ఎంజీ నగర్కి రావద్దు.
ఉమ్, ఉమ్.
ఎవడొస్తాడో
ఎందుకు కాంగ్రెస్ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నాం అని చెప్తున్నారు.
ఏమి ఏం అభివృద్ధి ఏంది? బ్రిడ్జ్ ఒకటి కట్టిర్రా?
ఉమ్,
మరి మా ఇంటి దగ్గర కాలువ నీళ్ళు చూడిపో, మురికి కాలువ ఎంత గలీజ్గా ఉందంటే అంత గలీజ్గా ఉంది తెలుసా.
ఉమ్,
చచ్చిపోతే శవాన్ని వేయడానికి లేదు, తీసుకుపోవడానికి లేదు, పది మంది నిలబడడానికి లేదు.
ఉమ్,
ఖాళీ బియ్యం ఒకటి ఇస్తే సరిపోతుందా?
ఉమ్,
వాడేమి ఇస్తలేడు కదా. అంత కేసీఆర్ కాదు, ఎన్టీ రామారావు నుంచి వస్తున్నాయి మాకు బియ్యం. ఇప్పుడేం ఈ ఇద్దరు వచ్చినప్పుడు ఏం రాలే మాకు.
ఉమ్,
మోదీ తరఫున మాకు బియ్యం వస్తున్నాయి.
ఉమ్. అంటే రేవంత్ రెడ్డి సన్న బియ్యం ఇస్తున్నా అని చెప్తున్నా.
ఏం సన్న బియ్యం, అన్ని నూకలు నూకలు సగానికి సగం పడి అమ్ముకొని తింటున్నారు.
ఉమ్.
ఎవరు ఇస్తున్నారు?
ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నాం అని చెప్పి.
గట్టి ఇందిరమ్మ ఇల్లు లేదు నాకు, డబల్ బెడ్రూమ్ అని చెప్పిండ్రు.
ఆ, ఆ,
ఇందిరమ్మ ఇల్లు పెట్టుకున్నా పెట్టుకోలేదు, నేనైతే పెట్టుకోలేదు. నాకు పింఛనే రాలేదు.
ఉమ్,
ఇల్లు వస్తాను గ్యారంటీ ఏముంది?
ఉమ్.
మళ్ళీ రిపీట్ చేస్తే వానికి ఓటేస్తాం.
పింఛను పింఛన్ రెండు వేలు ఉన్న పెన్షన్ అధికారంలోకి వస్తే నాలుగు వేలు చేస్తున్నారు.
రెండు వేలు కాదు, నాకు నాలుగు వేల పింఛన్ రావాలి. మొన్న మా ఆయన చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్,
మూడు సంవత్సరాల నుంచి ఆఫీస్కి వస్తే తీస్తారు, చెత్తబుడ్లో పడేస్తారు ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్లు.
ఉమ్, ఉమ్.
అలాంటి వాళ్ళని తీసేసి కొత్త నమ్మక మనుషులను పెడితే మాకు ఫీవర్గా ఉంటుంది.
పాలనే పాలనే కాంగ్రెస్ పాలనే ప్రజల పాలన అని చెప్తున్నారు కదా.
అదే ఏం లేదయ్యా, నేను తిరిగి తిరిగి అలసిపోయి నా కావాలంటే నా ఫోన్లో మొత్తం ఉన్నాయి రికార్డింగ్ మొత్తం.
ఉమ్, ఉమ్.
నేను ఏడేడే పెట్టినా ఏడేడే తిరిగినా
ప్రజాభవన్ వేరా? ప్రజాభవన్.
పోయినాము.
ఉమ్,
ఏదో టోకెన్ కావాలంట, ఆ టోకెన్కి నేను ఇంకా ఈగి ఈగి చచ్చిపోయినా, ఇంక రిటర్న్ వచ్చేసిన.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఆ బస్తీలనే ఏనో షేక్పేటలో పెడతారో ఎంజీ నగర్లోనే పెడితేనే మాకు ఏ బస్తీకి ఆ బస్తీకి పెడితేనే బావు. ఎక్కడనో తీసుకుపోయి ఎంజీ నగర్లో పెడితే మా షేక్పేటలో పెడితే మాకే సంబంధం వస్తుంది?
ఉమ్.
మాకు ఇక్కడనే రావాలి కదా. ఇక్కడ వచ్చి ఇంతమందికి లేదు, ఇంతమందికి ఉన్నది.
అవును. ఉమ్,
ఉండ ఎవరెవరికి ఇల్లు ఉన్నాయి, ఎవరెవరికి ఇల్లు లేవు అవి చెక్ చేసుకొని ఆధార్ కార్డులు నెంబర్లు ఉంటాయి కదా, నెంబర్లు చెక్ చేసుకొని ఉన్నే ఉన్నోళ్ళకు తీసేయండి.
ఉమ్,
ఇల్లుండి కూడా డబ్బు పెట్టుకుంటుండ్రు, ఇల్లు అమ్ముకొని మళ్ళీ పెట్టుకుంటుండ్రు, లేదని పెట్టుకుంటుండ్రు.
ఉమ్, ఉమ్. అంటే ప్రజాపాలన సర్వే చేసిర్రు కదా, దీనికోసం అని పేదలు ఎవరు ఉన్నోళ్ళు ఎవరు అని గుర్తించడానికి చేసిర్రు.
కొడుకు మేమైతే గరీబోళ్ళం అమ్మ, పూట బత్యం పొయ్యిల నీళ్ళు చేసుకుంటే కష్టం, లేకపోతే లేదు.
ఉమ్, ఉమ్,
అట్లా పదిహేను వందలు బ్యాంకులో వేస్తామన్నారు, అది వేయలేదు, పింఛని వేయలేదు.
ఉమ్, ఉమ్.
ఒక్క బియ్యం ఒకటి మాత్రం
మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పారు.
ఏవి
ఉమ్,
పొద్దున్నేసి ఇక మోటు కష్టానికి ఎందుకు వద్దాం? కూలినాలకి కూలినాలు చేసుకుంటేనే బతుకుదేరు.
ఉమ్. వస్తలేవా ఇరవై ఐదు వందలు వస్తలేవా మరి మీకు?
ఏ ఒక్క రూపాయి లేదు, రమ్మనో వచ్చి మాట్లాడదాం ఆయన దగ్గరనే.
ఇస్తున్నాం అని చెప్పారు కదా.
ఎవరాడు ఇచ్చినాడో ఆయన ముఖం, ఎవరాడు ఇచ్చిన
ఉమ్, ఇప్పుడు ఫ్రీ బస్సు పెడతా ఉన్నాం.
ఫ్రీ బస్ ఒక్కడు పెట్టి మేము అడిగినామా?
ఉమ్.
పోయి అయ్యా ఫ్రీ బస్ ఇయ్యమని చేతులు పట్టుకున్నామా?
ఉమ్.
వాడే వాడిచ్చి ఎక్కుతున్నాం, ఎక్కుటోడు ఎక్కుతున్నాడు, ఎక్కనోడు ఎక్కుంటుండు.
దాంతో రెండు వేల నుంచి ఆరు వేల వరకు లాభం జరుగుతుందట.
లాభం జరిగితే ఫ్రీ బస్సు తీసేసి మాకు అదే పైసలు ఏమని చెప్పు.
ఉమ్.
మేము అడగలేదు కదా ఫ్రీ బస్సు.
ఉమ్. మహిళలంతా ఫ్రీ బస్నే కోరుకుంటా ఉన్నారు ప్రజలంతా.
మేనే నాకొద్దు ఫ్రీ బస్సు.
ఆ.
చేసే కష్టంలో పది ఈ ముప్పై రూపాయలు చేసిన అనుకో, ఇరవై రూపాయలు బస్సు కిరాయి అయితే పది రూపాయలు మిగతా పది రూపాయలలో అడ్జస్ట్ చేసుకుంటాం.
ప్రజలంతా ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ పార్టీ కోటేద్దామని చూస్తున్నారు అని చెప్తున్నారు.
మేమైతే వెయ్యమయ్యా, మేము వెయ్యము.
ఉమ్. ఉమ్.
నేనైతే వేయను, నా ఇంట్లో కూడా వేయరు ఎవరు.
ఉమ్.
ఆహా
ఇప్పుడు మూసి హైడ్రా ఇల్లు కూలగొట్టిరు కదా, ఎట్లా చూస్తున్నారు ప్రజలు? ఆహ్వానిస్తున్నారా మరి వాటిని?
లేదు.
ఉమ్.
ఒకరు నోరు కొడితే వాని పెండ్లం పిల్లల నోరు దేవుడు కొడతాడు, భూతల్లి కొడుతుంది.
ఉమ్.
ఎప్పటికైనా నష్టం అయ్యేదే.
ఉమ్.
అరవై సంవత్సరాలు అయితే ఆయనకు రిటైర్మెంట్ అంట. అరవై సంవత్సరాల దాకా ఆయన పాలనే పాలిస్తాడంట, ప్రజాపాలనే పాలిస్తాడంట.
ఉమ్.
అట్లా మేము కుదు ఒప్పుకోం కదా.
ఉమ్. ఉమ్.
ఆయనకు ఏ ఏజ్ ఏందో ఇప్పుడు ఈ ఎన్ని సంవత్సరాలు మాకు తెలియదు.
ఆ.
ఆయన ఫ్యామిలీ ఆయన సేఫ్గా ఉన్నాడు.
ఉమ్.
అసలు ఏది గవర్నమెంట్ ఇచ్చిన ప్లాట్ ఉంది, అలా ఆరాంగా ఏసీ రూమ్లో కూర్చుంటాడు.
ఉమ్.
మాకు ఏసీ లేదు, ఫ్యాను లేదు, కరెంట్ ఫ్రీ అన్నాడు. కరెంట్ ఫ్రీ కూడా లేదు నాకు.
ఉమ్.
ఒక నల్ల నీళ్ళు మాత్రం తాగుతున్నాం. ఇప్పుడు కాదు, కేసీఆర్ ఉన్నప్పటి నుంచి నేను నల్ల ఒక్క రూపాయితోనే నల్ల కొట్టించుకుని ఆ ఒక్క నల్ల నీళ్ళతోనే తాగుతున్నా.
మరి అంద ఇప్పుడు అడుగుతున్నారు ఏమన్నా బిల్లు?
బిల్లులు అడగట్లేదు, చెప్తున్నా కదా, బిల్లులు అడగట్.
ఉమ్.
నేను ఎప్పుడైతే నేను నల్ల కొట్టించిన కేసీఆర్ ఉన్నప్పుడే నాకు ఒక్క రూపాయి బిల్లు రాలేదు.
ఉమ్. రేవంత్ అన్న అంటేనే ప్రజలు అన్న పేదలు అన్న అని చెప్తా ఉన్నారు.
ఎవరు వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇక్కడ రమ్మని వాళ్ళని మా బస్సులను రమ్మని ఎవడు ఆడ చెప్పిన
ఉమ్.
మాకు ఏమీ లేదు. చిన్న ఏదో చిన్న కొట్టు పెట్టుకుందాము, ఏదో లోన్ ఇస్తే పెట్టుకుందాము, ఏదో ఆధార్ కార్డుల మీద లోన్లు తీసుకో, దీని మీద లోన్లు తీసుకో, దానిల మీద లోన్ తీసుకో అంటే ఏమీ లేదు.
ఉమ్. ఉమ్.
ఉత్తుత్త
ఉమ్. గెలిచే అవకాశం ఉన్నాయా కాంగ్రెస్ పార్టీకి?
లేదు. ఎవడన్నా ఐదో పదో లంచానికి ఈడ ముసలి ముసలోళ్ళు కుర్చీల మీద కూర్చొని రుబాబులు చేసుకుంటే అది కావాలి ఇది కావాలంటే మళ్ళీ ఇంటికి వచ్చి అక్క నాకు ఈ పరిస్థితి అయింది అక్క కొంచెం చూడండి అక్క అంటే ఎప్పుడుంటే గద్దెనే కదా తీ అని అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరు పట్టించుకోరు బస్సులో, నేను చెప్తున్నా కదా, ఎవరు పట్టించుకోరు. అక్కలే చెల్లెలే బామ్మదిలే బావలేదు.
ఉమ్.
కడుపున పుట్టిన పిల్లలు కూడా సమయానికి తల్లిదండ్రులకు అన్నం పెట్టట్లేదు.
ఉమ్.
ఇది వాస్తవం.
ఉమ్.
వాడికి ఎవడు పెడుతున్నాడో అది గవర్నమెంట్ వాడు.
ఉమ్.
వాడైతే వాడు ఎప్పుడైతే చేరు దిగుతే అప్పుడు మంచిది.
ఎవరు
దానికి ఎవరు ఇప్పుడు ఎవరు ప్రజాపాలన చేస్తున్నాడో వాడు దిగాలి, ముఖ్యమంత్రే దిగాలి.
ముఖ్యమంత్రి? ఏం పేరు ముఖ్యమంత్రి పేరు ఐడియా ఉందా?
నాకు వస్తానే లేదు మాటలలో పడి.
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గారు దిగాలి అంతే.
ఆ. ఓకే.
ప్రచారానికి అందరు పిలుస్తున్నారు, వస్తా వస్తా అని నేను చెప్తున్నా, నేను రాను.
ఉమ్. ఉమ్.
దే ఓటే వేయకపోతే ఏమైతుంది, జనాభా లెక్కలు పోతానా?
ఆ.
మరి నాకు ఇల్లు ఏదైనా ఇస్తే బాగుంటుంది, లేదా గుడిసె తీసి నాకు డబుల్ బెడ్రూమ్ ఎక్కడన్నా చూపించమని నేను పోతా, వానికే ఓటేస్తా, నాకు ఇల్లు ఇస్తా ఓటేస్తా.
ఉమ్. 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 ఉమ్.
లేకపోతే అగ్రిమెంట్ మీద ఏమైనా సంతకాలు ఏమైనా పెట్టమంటున్నావా?
ఉమ్.
పెట్టిస్తాం.